Friends, how are you? Labour ఇప్పుడే వచ్చారు. ఢిల్లీ బండి కూడా ఇప్పుడే ఎంట్లు కడుతున్నారు గడ్డేసుకొని. యుద్ధాలు చేసుకుంటారు మా వాళ్ళు, నువ్వు చేస్తావా నేను చేస్తానా అని. అగో మా అక్క ఎప్పుడు ఏడుస్తారు, పని చేయమంటే ఎప్పుడు ఏదో ఒకటి ఏడుస్తూ ఉంటారు. పని చేయరమ్మా అంటే కొట్లాడతారు.
ఏందయ్యా నువ్వు ఫోటోలు తీసేది? బాగా తీస్తావు నువ్వు. మన తేనె తేనె అన్నట్టు తీసి ఇలా పంపించిండు, సపట్టేసిండు, ఓన్ సపట్టేసిండు.
ఇది మా కాంట బైపాస్ కన్నా బండి ఇది. దాసర్లే కానీ లోపల కూర్చుండు, మందు తాగుతుండు. యాగిరెడ్డి గోదాం ఇలా కొందరు లేబర్ ఉండరు. మా కవిత బాగా కష్టపడుతుంది, లైక్ చేయండి. గడ్డి మోసుకుపోతారు.
0 4050.
50
నమస్తే అన్న, నమస్తే అన్న, బాగున్నా దసలింగనా?
959.
959, ये नंबर मेरे पास है इसका।
మా బేటగాడు.
और रहा।